తన ప్రజలకు మంచి ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆది కాండములో మనం గమనిస్తే ఏదేను తోటలో ఒక మనిషికి కావలసినటువంటి సమస్తమైనటువంటి ఆహార ఫలములు, ఆహారమును దేవుడు ఏదేను తోటలో ఉంచి ఉన్నాడు. ఆదాము అవ్వలు ఆ మంచి ఆహారమును ఉచితముగా పొందుకున్నారు. ఆమేన్. చక్కగా తినేవారు, దేవునితో సహవాసము కలిగి ఉండేవారు. అయితే ఆ తోటలో ఉన్నటువంటి ఒక ఫలమును దేవుడు తినద్దన్నప్పటికీ అవ్వ ఆదాము తిని ఏమైపోయారు? ఏదేను తోటలో నుంచి వెళ్ళగొట్టబడుతున్నారు. అయితే వాక్యం ఏమని మనకి ఇక్కడ తెలియజేస్తున్నదంటే, ఆది కాండములో 3వ అధ్యాయము, మరి దేవునికి మహిమ కలుగును గాక, 19వ వచనములో మనం చూస్తే, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాడు. ఎందుకు ఈ మాట దేవుడు చెబుతూ ఉన్నాడంటే, ఆదాము చేసినటువంటి, అవ్వ చేసినటువంటి ఆ తప్పిదము వలన దేవుడు ఏదైతే తినద్దన్న